Hi friends, welcome to my channel Avani's world. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు శనివారం, అమావాస్య, మఖా నక్షత్రం అండి. ఈ అమావాస్య రోజు ఎక్కువగా యాక్సిడెంట్స్ అనేవి అవుతూ ఉంటాయి. కోపం అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఎక్కువగా రిపేర్స్ అలాంటివి వస్తూ ఉంటాయి అండి. పౌర్ణమి రోజు సముద్రం పొంగుతుంది. అలాగే అమావాస్య రోజు భూకంపాలు అనేవి వస్తూ ఉంటాయండి. ఇక భూతత్వంలో శరీరంలో ఎనర్జీ చేంజెస్ అవుతూ ఉంటాయి. మానసిక స్థితి, ఆలోచన స్థితిలో వ్యత్యాసాలు ఉంటాయి. ఇక ఈరోజు పితృనక్షత్రం కాబట్టి బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వడం, గోగ్రాసం ఇవ్వడం చాలా మంచిదండి. అన్నంలో నువ్వు నల్ల నువ్వులు కలిపి కాకులకు వేయడం, మధ్యాహ్నం తినే ముందు గోవుకు, శునకానికి, పక్షులకు ఒక్కో ముద్ద పెట్టడం వలన పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయండి. ఇక ఈరోజు మనం జపించవలసిన నామం ఓం నమో నా ఓం నారాయణాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం నారాయణాయ నమః. ఈ నామాన్ని జపించడం వలన మనకు నారాయణుని అనుగ్రహంతో పాటు పితృదేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది అండి. మనం కొన్ని సందర్భాల్లో వాద వివాదాలు జరిగినప్పుడు మౌనంగా ఉండడమే మంచిది అండి. మనం మౌనంగా ఉండకుండా గొడవలకు పోతే దాని వలన ఇంకా ఎక్కువ నష్టాలే జరుగుతాయి. కాబట్టి మనం మౌనం వహించడం మంచిది. ఒక బాలుడు చిన్నప్పుడు ధ్యానం చేస్తాను ధ్యానం చేస్తాను అని అంటాడు. అప్పుడు కన్న తల్లి, ఇంత చిన్న వయసులో ధ్యానం ఎందుకు నాన్న అంటే, నేను ధ్యానానికి వెళ్తాను అమ్మ అనగానే ఆ తల్లి సంతోషిస్తుంది. అప్పుడు ఆ బాలుడు ఎవరో కాదు, శనేశ్వరుడు. అలా శనేశ్వరుడు వారణాసిలో ధ్యానం చేస్తూ ఉంటాడు. సాక్షాత్తు శని శనేశ్వరుడే వారణాసిలో ధ్యానం చేసిన విగ్రహాలు కూడా అక్కడ ఉంటాయి అండి. ఇక కొన్ని రోజులు గడిచాక సాక్షాత్తు ఆ ధ్యానానికి మెచ్చి విశ్వనాథుడు ప్రత్యక్షమై ఏం కావాలి, ఏం వరం కావాలి అని అడుగుతాడు. అప్పుడు శనేశ్వరుడు, నాకేమీ వద్దు, నేను కేవలం ధ్యానం చేసుకోవడానికి ఇక్కడ వచ్చి ధ్యానం చేసుకుంటున్నాను అని అంటే, నేను ఏదో ఒకటి ఇవ్వకుండా వెళ్ళను అని పరమేశ్వరుడు అనగానే, సరే మరి మీరు ఏం చెప్పినా కూడా మీ ఆజ్ఞగా పాటిస్తాను అని చెప్పేసి శనేశ్వరుడు చెప్తాడు. అప్పుడు పరమశివుడు నన్ను నా పుత్రుని పూజించే వారిపై నువ్వు దృష్టి పెట్టకూడదు అని ఆజ్ఞ ఇస్తాడు. ఎవరైతే విశ్వనాథుణ్ణి, గణేశ్వర్ గణేశుణ్ణి అలాగే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారో వాళ్ళ వారిపైన శని దృష్టి ఉండదు. అలాగే శని తల మీద ఉన్నప్పుడు ఎవరు ఏం చెప్పినా వినరు, చెడు వైపు వెళ్తారు. ఈరోజు శని అమావాస్య. ఈరోజు శనికి తైలాభిషేకం చేసిన తర్వాత ఇంటికొచ్చి తలస్నానం చేసి శివారాధన చేయాలి. ఇలా చేయడం వలన శని దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఇలాంటి నియమం శని ప్రదోషంలో ఉండదు. శని ప్రదోషంలో తైలాభిషేకం చేసి స్నానం చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. కానీ శని అమావాస్య రోజు మాత్రం శనికి తైలాభిషేకం చేసి ఇంటికొచ్చి తలస్నానం చేయాలి.
ఇక ఈరోజు తారాబలం. ఈరోజు మఖ నక్షత్రం నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి జన్మతార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి పరమమిత్ర తార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మిత్రతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి నైదన తార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి సాధక తార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి ప్రత్యక్తార, పునర్వసు విశాఖ విష్ పూర్వభాద్ర నక్షత్రం వారికి క్షేమతార, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి విపత్తార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి సంపద తార. ఇక ఈరోజు నిత్య పరిష్కారంలో చాలామంది దీపంలో ఎన్ని వత్తులు వేయాలి, ఏ దిశలో ఉంచాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటున్నారు, అడుగుతూ ఉంటున్నారు. మనకు ఎన్ని వత్తులు వేయాలి, ఏ దిశలో పెట్టాలి అని తెలియకుండా చేసినప్పుడు మనం ఒక వత్తి వేసినా రెండు వత్తులు వేసినా కూడా భగవంతుడు స్వీకరిస్తాడు. కానీ మనకు అన్నీ తెలిసి బద్ధకంతో మనం కరెక్ట్గా పాటించకపోతే మాత్రం భగవంతుడు స్వీకరించడు. మనం సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయానికి ముందు, సంధ్యాకాలంలో ఏ ఇంట్లో దీపం పెడతారో ఆ ఇంట్లో జన్మ జన్మాంతర పాపాలు తొలగిపోతాయి, శత్రువులు తొలగిపోతారు. ప్రేమతో వెలిగించాలి. దీపం మన వైపు వెలగొద్దు. ఆ దీపం మూతి ఏదైతే ఉంటుందో అది భగవంతుని వైపు ఉండాలి, దేవుని వైపు వెలిగించాలి. ఇలా ఎవరైతే వెలిగిస్తూ ఉంటారో వారికి సంతాన అభివృద్ధి ఉంటుంది, సంస్కారవంతులవుతారు, సంతానం ప్రశాంతత చేకూరుతుంది. ఇక రేపు ఉదయం పూజ అండి. ఇంట్లో ప్రశాంతత కోసం, భార్యాభర్తల మధ్య సఖ్యత కోసం, పిత్రార్జిత ఆస్తి కోసం, ఐశ్వర్యం వృద్ధి చెందడం కోసం రేపు ఆదివారం భాద్రపద మాసం శుక్లపక్షం వస్తుంది అండి. రేపు శుక్రాదిత్య యోగం ఉంది. లక్ష్మీనారాయణ దేవాలయంలో గోధుమ పిండితో చేసిన రెండు ప్రమిదల్లో నెయ్యి దీపాన్ని వెలిగించి సుగంధభరితమైన పుష్పాలను సమర్పించి లక్ష్మీనారాయణ హృదయ స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఇక ఈరోజు యోగక్షేమం అండి. ఈరోజు క్షేత్రబలి ఆచరించడం చాలా శుభప్రదం అండి. ఈరోజు మనకి దారిద్ర్యం తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక అభివృద్ధి జరగడం కోసం ఈరోజు సాయంత్రం బెల్లాన్ని నూనెలో నానబెట్టి నిప్పు రాజేసి ఇల్లంతా ధూపం వేయండి. తర్వాత తులసి చెట్టు దగ్గర ఆవాల నూనెతోని దీపారాధన చేసి కనకధార స్తోత్రాన్ని కానీ, లక్ష్మీ అష్టకాన్ని కానీ, దుర్గా కవచాన్ని కానీ పారాయణ చేయండి.